గాని ఈ భువనమంత ఒక పురాతన పాందశాల, ఇరు సంధ్యల వాకిళ్ళు, నక్షత్ర కాంతులు.
పాంచ్ ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఈ
జమ్దీశీల జమ్దీశీల ఆ,
జమీందారులు జమీషులు ఎందరో వచ్చి కొంతకాలం ఉండి చెనిరెచ్చటికో పరివారికి సోటివ్వన్.
ఆ, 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 ఆ,
అంటే రాజులు ఎందరో వచ్చిపోయినారు ఈ లోకములేకి.
ఆ, ఆ, ఉమ్,
నాది నాదనుకునేవాడు ఎంతోమంది వాడు పోయినారు.
ఉమ్, ఉమ్. అని అని పోయినారు వాళ్ళంతా. ఆ,
తర్వాత అలెగ్జాండర్
ఆ, ఆ,
పద్దెనిమిది సార్లు దండయాత్ర చేసిన మన ఇండియా పైన.
ఆ,
అలెగ్జాండర్ ఎన్నో రాజ్యాలు నాయి నాయని కొట్లాడినారు.
ఆ, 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 ఆ.
ఇప్పుడు వాడు లేడు, వాంది రాజ్యము లేదు.